Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. మిత్రులకి ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క లీప్ యాప్ స్కూల్ లాగిన్లో మనం మెగా పీటీఎం రోజున ఏమేం చేయాలనే దానికోసం ఈ వీడియోలో డీటెయిల్గా వివరించడం జరిగింది. అయితే ఇందుకు గాను ముందుగా మీరేం చేయాలంటే మీ enter user name user name వద్ద మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయండి. స్కూల్ లాగిన్కి మీరు ఏదైతే పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. దయచేసి వ్యక్తిగత లాగిన్ అంటే ట్రెజరీ ఐడి తోటి లాగిన్ మాత్రం కాకండి. Only school DISE code, school లాగిన్కి ఏ పాస్వర్డ్ వాడుతున్నారో దాన్ని మాత్రమే ఉపయోగించి లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత లాగిన్ అయిన తర్వాత మనకి ఆ పాఠశాల లాగిన్ ఈ విధంగా చూపిస్తుంది. మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి గవర్నెన్స్ మీద క్లిక్ సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నెన్స్ మీద సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ C S C, Samagra Shiksha, mid day meals, infrastructure అని చూపిస్తుంది. మనం సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. సమగ్ర శిక్షని ఒకసారి క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత అక్కడ కనిపిస్తున్నటువంటి పీటీఎం ఆప్షన్ ఉంది కదా, పీటీఎం, ఈ పీటీఎం టైల్ మీద సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా ఈ ఐదు సబ్ టైటిల్స్ మనకు చూపించడం జరుగుతుంది. ఐదు ఈ ఐదు P T M invitees, conduct P T M, witness registration, తర్వాత capture video and images, parents attendance అని ఈ ఐదు టైల్స్ అనేది మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. మనం ఈ ఐదింటిలో ఫస్ట్ ఆల్రెడీ ఈ పీటీఎం ఇన్వైటీస్, ఈ ఇన్వైటీస్లో మనం ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం. ఎవరెవరిని ఇన్వైట్ చేయాలనేది అక్కడ పీటీఎం ఇన్వైటీస్లో మనం ఆహ్వానించుకున్నాము. ఒకసారి పీటీఎం ఇన్వైటీస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పీటీఎం రకం దగ్గర మెగా పీటీఎం, ఇక్కడ ప్లస్ మీద సింబల్ మీద ఇతరులను ఆహ్వానించాలంటే ఎవరెవరిని ఆహ్వానిస్తున్నారని ఇక్కడ ప్లస్ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి డేటాని ఇక్కడ ఎవరిని సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే సెలెక్ట్లో దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా. సపోజ్ మీరు ఒక పూర్వ విద్యార్థిని యాడ్ చేయాలనుకుంటే పూర్వ విద్యార్థిని యాడ్ చేసుకుని వారి పేరు, వారి హోదా అంటే వారు చదువుతున్నారంటే బీటెక్ లేదా డిగ్రీ అట్లా స్టూడెంట్ అట్లా అడ్రస్, వారి అడ్రస్, వారి ఫోన్ నెంబరు ఇట్లా చేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని మీకు అవైలబిలిటీ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరినీ ఇన్వైటీస్ కింద మీరు ముందుగానే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పీటీఎం ఇన్వైటీస్ని యాడ్ చేయొచ్చు. తదుపరి ఆల్రెడీ విట్నెస్ రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటికే చేసి ఉండాలి. ఇన్వైటీస్ని యాడ్ చేసుకోవాలి, విట్నెస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. విట్నెస్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినప్పుడు మీరు విట్నెస్ కింద ఎవరిని యాడ్ చేస్తారనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇప్పటికీ విట్నెస్ యాడ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఫోటో ఐడి కూడా యాడ్ చేసి ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ అనేది పెట్టేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ టిక్కు సంబంధించి అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు. I hereby confirm that the witness is not a member of the school management committee, a representative of the school education, a teacher or a parent uh, of any student and I consent uh, to the role as neutral and independent witness in this matter అని ఉంది. దీన్ని కూడా కన్ఫర్మ్ చేసుకొని మనం సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది విట్నెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తదుపరి ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే మనం మెగా పీటీఎం జరిగే అంటే పదో తేదీన జరిగేటప్పుడు ఇక్కడ కండక్ట్ పీటీఎం మీద క్లిక్ చేయాలి. దాన్ని తర్వాత అందు కండక్ట్ పీటీఎం తర్వాత మనం క్యాప్చర్ వీడియోస్ అండ్ ఇమేజెస్, తర్వాత పేరెంట్స్ అటెండెన్స్, ఈ మూడు మటుకి ఏ రోజైతే మనకు మెగా పీటీఎం జరుగుతుందో ఆ రోజు మాత్రం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఓకే అండి, ఇక్కడ ఫస్ట్ కండక్ట్ పీటీఎం మీద క్లిక్ చేయండి. ఇక్కడ పీటీఎం రకం దగ్గర మెగా పీటీఎం సెలెక్ట్ చేసుకోండి. నిర్వహించిన స్థితి అంటే కండక్ట్ చేశాము అంటే కండక్ట్ చేశామంటే ఆటోమేటిక్గా పదో తేదీ వస్తుంది. ఈ విధంగా మీరు ఎస్ఎంసి సభ్యుల హాజరు, ఎస్ఎంసి సభ్యుల హాజరులో సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎవరినైతే ఎస్ఎంసి రిజిస్ట్రేషన్లో మెంబర్స్ని, కోఆప్టెడ్ మెంబర్స్ని, ఆ తర్వాత ఎక్స్ అఫీషియో మెంబర్స్ని యాడ్ చేస్తారో వారందరూ ఆ మీటింగ్ అటెండ్ అయి ఉన్నట్లయితే వారి పేరు ఎదురుగా చెక్ బాక్స్లో టిక్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న కన్ఫామ్ బటన్ మీద క్లిక్ చేయాలి. మీ అందరి పేర్లు ఎక్కడ వస్తాయి అంటే మనం ఎస్ఎంసి రిజిస్ట్రేషన్లో ఆల్రెడీ ఈ పేర్లని నమోదు చేసుకొని ఉండాలి. ఓకేనా. అదేవిధంగా దాతల వివరాలు, దాతల హాజరు వివరాలు సెలెక్ట్ చేస్తే ఇక్కడ దాతలను ఎవరు యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ పేరు చూపించటం లేదు. మీరు అక్కడ ఇన్వైటీస్లో దాతల్ని యాడ్ చేస్తున్నట్లయితే ఇక్కడ ఆ పేర్లు వచ్చి ఉన్నాయి. వారి దగ్గర హాజరు వివరాలు, అట్లానే పూర్వ విద్యార్థులు, అట్లానే అధికారుల హాజరు వివరాల దగ్గర మీరు యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని ఉంటే ఇక్కడ వారు చూపిస్తారు ఎంతమంది హాజరు, ఇతరుల హాజరు సంఖ్య దగ్గర వారు ఎంతమంది హాజరయ్యారు. అదేవిధంగా వారు ఆహ్వానితుల సలహాలు, సూచనలు, ఆరోపణ, అభినందన అభిప్రాయాలు ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేది నమోదు చేయాలి.
నమోదు చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇంకెవరైనా ఇతరులు హాజరైన వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎవరైనా ఇచ్చేదానికి ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ సింబల్ ఉంది కదా, ప్లస్ యాడ్ ఉంది కదా, దాని మీద యాడ్ చేస్తే వారి పేరు ఎంటర్ చేయాలి, వారిని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఎవరు, తల్లి, తండ్రి, సంరక్షణ, ఎస్ఎంసి సభ్యుడా, దాత, పూర్వ విద్యార్థి అధికారులు ఎవరు వీరు అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చిన వారు ఇక్కడ నమోదు చేసుకోవచ్చు. ఇంకా అదనంగా ఫీడ్బ్యాక్ మనకి ఎవరైతే సూచనలు, సలహాలు అలాంటివి ఇస్తారో వారి పేరు మళ్ళీ ఇక్కడ నమోదు చేసి వారి హోదా, అడ్రస్ అవన్నీ ఎంటర్ చేయొచ్చు. ఇంకొకరు ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు కూడా ప్లస్ యాడ్ అని ఇలా యాడ్ చేసుకుంటూ మనం అన్నీ ఒకేసారి చెక్ చేసుకొని ఎంతమంది హాజరయ్యారు, ఈ హాజరు అనేది జాగ్రత్తగా ఎవరు హాజరైతే అటెండ్ అయిన వాళ్ళు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా దీన్ని కండక్ట్ పీటీఎంని ఈ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తదుపరి తదుపరి క్యాప్చర్ వీడియో అండ్ ఇమేజెస్ చూడండి. క్యాప్చర్ వీడియో అండ్ ఇమేజెస్, ఇక్కడ వీడియో అనేది వీడియో మీద మీరు క్లిక్ చేసినప్పుడు ఇది లైవ్లో తీయాల్సి ఉంటుంది, లైవ్లో మాత్రమే. ఓకేనండి, లైవ్లో తీయాల్సి ఉంటుంది. ఇది రికార్డెడ్ వీడియోకి అనుమతి లేదు. ఓకే, గమనించుకోవాలి. ఇది ముప్పై ఐదు నుంచి నలభై సెకండ్ల మధ్య నిడివి గల వీడియో తీయాల్సి ఉంటుంది. ఓకే, అది అదేవిధంగా ఫొటోస్ మటుకి ఫొటోస్ మటుకి మూడు రకాల ఫొటోస్ వాళ్ళు అడిగి ఉన్నారు. సాధారణ సమావేశంలో పాల్గొన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఆహ్వానితుల అతిథి ఫోటో, ఈ వాళ్ళందరితో ఒక ఫోటో. అత్యధికంగా హాజరైన తరగతి గదిలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య పరస్పర చర్చల ఫోటో, అంటే పిల్లలు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆ విద్యార్థుల గురించి చర్చిస్తున్నటువంటి ఫోటో ఒకటి. మెగా పీటీఎం సమావేశంలో తల్లిదండ్రులు, ఎస్ఎంసీ సభ్యులు, ఉపాధ్యాయులు, హెచ్ఎం వీరందరితోటి లాస్ట్లో ఒక అందరితోటి అందరూ వచ్చిన తర్వాత ఒక అతిథుల గ్రూప్ ఫోటో, మొత్తం అందరూ కలిసి ఒక ఫోటో. ఒక్కొక్క ఇక్కడ ఫోటో మీద క్లిక్ చేసినప్పుడు చూజ్ అనే ఆప్షన్ గ్యాలరీ నుంచి లేదా కెమెరా నుంచి కూడా దీనికి ఇక్కడ అవకాశం గ్యాలరీలో ఉంది. ఓకే, ఈ విధంగా ఈ మూడు ఫోటోలు అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తదుపరి ఇక్కడ కనిపిస్తుంది కదా parent attendance, parent attendance parent attendance మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల పేర్లు అందరూ కనిపిస్తారు. ఇక్కడ ఎఫ్ అంటే ఫాదరు, అదేవిధంగా ఎం అంటే మదరు. ఓకేనండి, ఫాదర్ అటెండ్ అయ్యారా లేదా ఫాదరు అటెండ్ అయితే ఫాదర్ మీద టిక్ ఇవ్వాలి, మదర్ అటెండ్ అయితే మదర్ మీద టిక్ ఇవ్వాలి, ఇద్దరు అటెండ్ అయితే ఓన్లీ మదర్ అటెండ్ అయితే మదర్ మీద టిక్ ఇవ్వాలి, ఇద్దరు అటెండ్ అయ్యారనుకోండి ఫాదరు మదరు ఆ విధంగా టిక్ ఇవ్వచ్చు. ఓకే, ఇట్లా సబ్మిట్ చేయాలి. ప్రతి తరగతికి సంబంధించి పేరెంట్ అటెండెన్స్ అనేది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఫాదరు మదరుతో పాటు ఒకవేళ ఫాదరు మదర్ అటెండ్ కాలేకపోతే గార్డియన్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది. గార్డియన్ అంటే అక్కడ మనం యూడైస్లో గార్డియన్కి అవకాశం ఇచ్చున్నాం కాబట్టి అందుకని గార్డియన్ చూపిస్తుంది. ఓకే, యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఫాదరు మదరుతో పాటు కొంతమంది పిల్లలకి గార్డియన్ కూడా చూపిస్తుంది. ఒకవేళ వారు ఫాదరు మదరు అటెండ్ కాలేని పక్షంలో గార్డియన్ని యాడ్ చేసుకోవచ్చు.
సంబంధించి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే అండి, ఈ విధంగా మనం అటెండెన్స్ పేరెంట్ MEGA PTM సంబంధించి పేరెంట్ అటెండెన్స్ అనేది ఈ విధంగా సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా మనం దీనికన్నా ముందుగా మీరు ఇన్వైటీస్ ఈరోజే నమోదు చేసుకోండి. రిజిస్ట్రేషన్ కూడా, విట్నెస్ రిజిస్ట్రేషన్ కూడా ఇవి రెండు ముందుగానే అయ్యి ఉండాలి. ఒకవేళ మీకు ఎస్ఎంసి సభ్యులను కూడా యాడ్ చేయాల్సి ఉంది అని అంటే మీరు గతంలో ఎస్ఎంసి మెంబర్స్ని యాడ్ చేయలేక ఉన్న ఉన్నట్లయితే ఎస్ఎంసి మేనేజ్మెంట్ కమిటీలోకి వెళ్ళి అక్కడ ఎస్ఎంసి మెంబర్ రిజిస్ట్రేషన్లో ఈ ఎస్ఎంసి మెంబర్స్ని మొత్తం ఆల్రెడీ గతంలోనే యాడ్ చేసి ఉంటట్లే, లేకుంటే ఇప్పుడు వీళ్ళందరినీ యాడ్ చేస్తున్నప్పుడే మనకు అక్కడ కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఏదైతే ఈ పీటీఎంకి సంబంధించి ఈ పేరెంట్ అటెండెన్స్, ఈ పీటీఎం కండక్ట్ చేసి ఎవరెవరు హాజరయ్యారు ఇదంతా మనకి విట్నెస్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఆయనకు కూడా ఒక లాగిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ లాగిన్లోకి మనం అటెండెన్స్, పేరెంట్ అటెండెన్స్ కానీ లేకపోతే ఈ మెంబర్స్, ఇతరులు, దాతలు వీరందరూ అటెండెన్స్, ఎస్ఎంసి మెంబర్స్ అందరు అటెండెన్స్ అంతా వారి లాగిన్లోకి ఒకసారి రిఫ్లెక్ట్ అవుతుంది. వారు కూడా మనం అటెండెన్స్ అయిన వారికి వేసిన అటెండెన్స్ని వారు కూడా కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా విట్నెస్ ఆ టెంప్లెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని కూడా అందులో ఉన్న వివరాలన్నీ మనం నోట్ చేసి ఆ విట్నెస్ లాగిన్లో దాన్ని కొంచెం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మెగా పేరెంట్ రోజున మనం ఏం చేయాలనేది ఈ వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thank you very much.